విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలోని సంతకవిటి మండలంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఆధ్వర్యంలో సంతకవిటి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం మరియు పరిసరాలను శుభ్రపరిచే కార్యక్రమం నిర్వహించబడింది. అనంతరం స్వచ్ఛతపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు భారీ ర్యాలీ చేపట్టారు. ర్యాలీ ముగిసిన అనంతరం బస్టాండ్ ఆవరణలో స్వచ్ఛత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, మండల స్థాయి అధికారులు, మండల పరిషత్ సిబ్బంది, మెడికల్ ఆఫీసర్ సహా పలువురు అధికారులు పాల్గొన్నారు.
Iya.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనం ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర అనే మనం కార్యక్రమం చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మన ఈరోజు మనందరం కలిసి ఒక ప్రతిజ్ఞ చేయబోతున్నాం. మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడం కోసం ప్రతిజ్ఞ నేను చదువుతాను, దయచేసి మీరు చదివి ప్రతిజ్ఞ చేయండి. నేను నా పరిసరాలు పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయించాలని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు.